ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. సింహరాశి. శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఉగాది వరకు సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహు, కేతువుల సంచారాన్ని అనుసరించి ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని భగవానుడు. సింహరాశికి రాశ్యాధిపతి రవి. మకా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాలోని మొదటి పాదము సింహరాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. గ్రహ స్థితిగతులను అనుసరించి సింహరాశి వారికి గోచార రీత్యా గురువు తొమ్మిది పది స్థానాల్లో, శని భగవానుడు సప్తమంలో, రాహువు అష్టమంలో, కేతు ద్వితీయమందు సంచరిస్తారు. ఈ సంవత్సరము సింహరాశి వారికి ధనానికి, ఆదాయానికి, ఈ సంవత్సరము సింహరాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. ఈ సంవత్సరం సింహరాశిలో జన్మించిన వివిధ రంగాల వారికి ఆదాయానికి మించి వ్యయం చూపిస్తున్నది. కాబట్టి సాధ్యమైనంత వరకు అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటూ ఆదాయాన్ని పెంచుకోవడానికి గట్టిగా ప్రయత్నించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం వీరికి గురుగ్రహ సంచారము పదవ స్థానమందు అంటే రాజ్యంలో జరుగుతున్న కారణంగా వీరికి అన్నింటా శుభ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. దశమ స్థానమందు సువర్ణమూర్తిగా సంచరించే గురువు గారు సింహరాశి వారికి అత్యంత శుభ ఫలితాలనే ఇస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఆర్థికంగా వీరికి ఎటువంటి లోటు ఉండదు. అయినప్పటికీ అష్టమ రాహుగ్రహ సంచార కారణంగా కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు తమపై అధికారుల వలన ఇబ్బందులు, విపరీతమైన పని ఒత్తిడి, తోటి ఉద్యోగస్తులతో విభేదాలు, మీకు ఏమాత్రమూ అనుకూలంగా లేని ప్రాంతాలకు బదిలీలు, వీటి కారణంగా చేస్తున్న పనిలో అసంతృప్తి, అలాగే చేస్తున్న పనిలో ఆసక్తి ఏమాత్రమూ లేకపోవడము, చీటికి మాటికి కోపానికి అసహనానికి గురి కావడము, ఏదో తెలియని భయాలు, ఆందోళనలు మిమ్మల్ని చుట్టుముట్టే సూచనలు గోచరిస్తున్నాయి. ఒక్కోసారి ఇన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఈ ఉద్యోగం చేయడం అవసరమా అనే సందిగ్ధంలో ఉండే సూచనలు గోచరిస్తున్నాయి. విపరీతమైన మానసిక వ్యధ కలుగుతుంది. పై అధికారుల వలన అభద్రతా భావానికి లోనయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు తమ పై అధికారులతో అలాగే తోటి ఉద్యోగస్తులతో అనవసరమైన వాగ్వివాదాలకు దిగకుండా, పై అధికారుల కోపతాపాలకు గురి కాకుండా సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉంటూ పనులను ఏకాగ్రతతో గట్టి పట్టుదలతో పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే జీవితంలో చక్కగా రాణించగలుగుతారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము తప్పకుండా మంచి ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ప్రజల బాగోగులకే ధనాన్ని విరివిగా ఖర్చు చేస్తారు. అలాగే ప్రజల ఆదరాభిమానాలు, పార్టీలోని కార్యకర్తల అండదండలతో తాము ఆశించిన పదవిని దక్కించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఫలితాలనే ఇస్తాయని చెప్పొచ్చు. ఈ సంవత్సరం సింహరాశి వారు ఎంతో విలువైన వస్తువులను లేదా ధనాన్ని పోగొట్టుకునే లేదా దొంగిలించబడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం సింహరాశి వారు చేపట్టిన పనులను ఎంతో ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. చేపట్టిన పనులలో లాభ నష్టాలను బేరీజు వేసుకుంటూ, అంటే విశ్లేషించుకుంటూ ఆ పనులను పూర్తి చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేస్తున్న ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము పర్మనెంట్ అయ్యే సూచనలు తక్కువగా ఉన్నాయనే చెప్పొచ్చు. నిరుద్యోగులకు వారు ఆశించిన విధంగా వైట్ కాలర్ జాబ్ కోసం ఎదురు చూడకుండా వచ్చిన చిన్నపాటి అవకాశాన్నైనా చక్కగా సద్వినియోగపరుచుకొని జీవితంలో ముందుకు సాగాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం సింహరాశి వారికి నూతన వాహన యోగం కలదు. అలాగే నూతన గృహ నిర్మాణ పనులను చేపట్టే సూచనలు ఉన్నాయి. వ్యాపార రంగంలోని వారికి సాధారణ పరిస్థితులే గోచరిస్తున్నాయి. వీరికి ఈ సంవత్సరము చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఈ సంవత్సరానికి రాజు కుజుడే ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలోని వారికి మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. భూముల క్రయ విక్రయాల్లో మంచి లాభాలను చూస్తారు. ఆర్థికంగా బలపడతారని చెప్పొచ్చు. అలాగే ఈ సంవత్సరానికి రాజు కుజుడే ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలోని వారికి మంచి లాభదాయకమైన వ్యవహారాలు నడుస్తాయి. భూములు, ఓపెన్ ప్లాట్స్ మీద క్రయ విక్రయాలు లాభాలను తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. ఆర్థికంగా బలపడతారని చెప్పొచ్చు. అలాగే కన్స్ట్రక్షన్ రంగంలో స్థిరపడిన వివిధ రకాల వ్యాపారస్తులకు, అంటే స్టీలు, సిమెంటు, ఇసుక మొదలైన వాటికి సంబంధించిన వ్యాపారస్తులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారస్తులకు ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలే సూచిస్తున్నాయి. పార్ట్నర్స్ మధ్య విభేదాలు, మనస్పర్ధల కారణంగా విడిపోయే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు మంచి ఫలితాలే ఉంటాయి. ఎగ్జామ్స్లో మంచి ఫలితాలను పొందటానికి గాను విద్యార్థులు చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండడము, చదువుపై దృష్టిని కేంద్రీకరించి బాగా కష్టపడి చదివితేనే వారు ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. వ్యాపారాల్లో అలాగే షేర్స్లో నూతన పెట్టుబడుల విషయంలో తొందరపాటు ఏమాత్రమూ పనికిరాదు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. వ్యవసాయదారులకు సాధారణ పరిస్థితులే ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం సింహరాశి వారు తమ దగ్గరి వారితో అంటే బంధువులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, వారిని గుడ్డిగా నమ్మి మోసపోయే సూచనలు ఉన్నాయి. మీరు తమవారు అని బాగా నమ్మిన వారే వెన్నుపోటు పొడిచే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క పర్సనల్ మరియు ఫినాన్షియల్ మ్యాటర్స్ గురించి ఇంటా బయట ఎవరితోనూ చర్చించకుండా ఉంటే మంచిది. అలాగే ఇతరులతో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. అలాగే ఈ సంవత్సరం ఈ రాశి వారు మధ్యవర్తిత్వానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. భార్యాభర్తల మధ్య ప్రేమ, అన్యోన్యత లోపించి గొడవలు, తద్వారా మనస్పర్ధలు, మానసిక ప్రశాంతత లోపించే సూచనలు ఉన్నాయి. కాబట్టి చిన్నపాటి సమస్యలను కూడా పెద్దవిగా చేసుకోకుండా భార్యాభర్తలిరువురు సామరస్యంగా కూర్చొని సమస్యలను సానుకూలంగా చర్చించుకొని పరిష్కరించుకుంటే మంచిది. ఈ సంవత్సరము ఈ రాశివారు బయట తిండికి దూరంగా ఉంటూ సమయానికి తిండి, కావలసినంత నిద్ర ఉండేలా చూసుకుంటే మంచిది. లేదంటే అనారోగ్యం బారిన పడే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ప్రయాణాల్లో ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. దాని కారణంగా అధిక మొత్తంలో ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. ఎంతో అవసరమైతే తప్ప దూర ప్రయాణాలను వాయిదా వేసుకుంటూ వాహనాలను నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. కళాకారులకు వారు ఆశించిన విధంగా అవకాశాలు లభించి ఆర్థికంగా బలపడతారు. మొత్తం మీద శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి గురువు యొక్క అనుకూలత కారణంగా ఎటువంటి కష్ట నష్టాలనైనా ధైర్యంతో, మనోనిబ్బరంతో ఎదుర్కొంటూ ముందుకు సాగుతారని చెప్పొచ్చు. గ్రహదోష నివారణకై ఆరోగ్య ప్రదాత అలాగే అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే శ్రీ సూర్యనారాయణమూర్తిని ప్రతి ఉదయము భక్తి శ్రద్ధలతో రెండు చేతులు జోడించి బ్రహ్మస్వరూపముదే మధ్యాహ్నేత్ మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదే విష్ణు త్రిమూర్తించ దివాకరం అంటూ ప్రార్థించటము, అలాగే నిరంతరము గోవిందనామ జపము చేసుకోవడము, అలాగే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ గురువుగారి మూలమంత్రాన్ని జపించడము, అలాగే దుర్గాదేవి ఆరాధన, అమ్మవారిని ఎర్రని పూలతో పూజించటము, అమ్మవారికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించినట్లయితే గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.